నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తండ్రి దగ్గ తనయుడుగా అనిపించుకున్న మంత్రి Nara Lokesh గారు. ఎందుకంటారా, ఒక జాబు మేళ మంగళగిరిలో అనేక రకాలుగా జాబులు పేదవాళ్ళకి, నిరుపేదవాళ్ళకి జాబులు తీసడానికి 50కి పైగా కంపెనీలు, దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్యరావు గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మాణిక్యరావు గారు.
నమస్తే శాలిని గారు.
మంత్రి Nara Lokesh గారు తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. ఎందుకంటే పేదవాళ్ళకి, ఎంతోమంది పేదవాళ్ళకి, కుటుంబాలకి జాబులు లేక అల్లాడుతున్న వాళ్ళకి 50కి పైగా కంపెనీలు, దీనిపైన మీరేమంటారు?
కరెక్ట్ అండి. 50కి పైగా కంపెనీలు, అప్రాక్సిమేట్గా దాదాపు 5,000 ఉద్యోగాలు వేకెన్సీస్ ఉన్నాయి. మనం ఇక్కడ కంపెనీలు కూడా చూసుకోవచ్చు.
అవును
G4S కావచ్చు. ఈ G4S అనేది సెక్యూరిటీకి సంబంధించింది, 1000 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే BZ Finserv private limited, telesales executive, team leaders, అలాగే unit managers, business development executives, ఇట్లా చాలా పలు రకాల కంపెనీలు మన మంగళగిరి కేంద్రంగా రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జాబ్ మేళా నిర్వహించారు లోకేష్ గారు, మంత్రి గారు.
అవును
అయితే దీని వెనకాల అంటే నిరుద్యోగులందరినీ కూడా నిరుద్యోగం రూపుమాపాలని, ఉద్యోగిత ఆంధ్రప్రదేశ్గా చేయాలని లోకేష్ గారు కంకణం కట్టుకున్నట్టుగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో, రోజుకు 18 అవర్స్ పనిచేస్తారని చెప్పేసి ఆయన దగ్గర పనిచేసిన ఐఏఎస్లు కావచ్చు చెప్తూ ఉంటారు. అంతకంటే అడ్వాన్స్డ్గా లోకేష్ గారు ముందుకెళ్తారని చెప్పొచ్చు.
అవును
ఎందుకంటే ఆయన ఒక యంగ్స్టర్ అయి ఉండి నిరుద్యోగితను లేకుండా చేయాలని, రూపుమాపాలని, ఉద్యోగ ఆంధ్రప్రదేశ్ చేయాలని చెప్పేసి ఆయన గతంలో 90,000 పైచులకు ఓట్ల మెజారిటీతో మంగళగిరిలో గెలిచారు. అదే వైసీపీ అండ్కో ఆయన కామెంట్ చేశారు. కానీ వాళ్ళు ప్రతి కామెంట్ని ఒక మెట్టుగా తీసుకొని, ఒక సవాలుకరంగా తీసుకొని ఆయన అద్భుతంగా అభివృద్ధి అంటే ఏంటో మాటలు కాదు కానీ చేతల్లో చేశారు. అలాగే వాళ్ళు పరిహాసం చేసిన ప్రతిసారి కూడా బాల్ కింద కొడితే ఎట్లా పైకి లాస్తుందో బూమరంలాగా, అట్లా ఆయన్ని అవమానించే ప్రతిసారి కూడా అభివృద్ధితో పోటీ పడుతూ ప్రజల హృదయాలను గెలుచుకొని ఈరోజు మంగళగిరి నియోజకవర్గం వైపు రాష్ట్ర ప్రజలంతా చూసే విధంగా చూస్తున్నాడు.
అవును అవును
ఆయన రాష్ట్ర మంత్రిగా ఇటు డిఎస్సి 16,347 పోస్టులు, అంటే మెగా డిఎస్సి గవర్నమెంట్ టీచర్ పోస్టులు, అంటే బీఈడి చేసిన వాళ్ళు, అలాగే ఐట్ చేసిన వాళ్ళకి ఉద్యోగాలు రేపు మాపు న్యాయ వివాదమైన సిక్కులు లేకుండా యాక్చువల్గా ఈ నవంబర్ 6వ తారీఖు నోటిఫికేషన్ రావాల్సింది.
అవును
సో ఎస్సీ వర్గీకరణ సంబంధించి అది వర్గీకరణ జరిగాక ఇద్దామని చెప్పేసి as early as possible next academic ఇయర్కి డిఎస్సి పోస్టులు కూడా కంప్లీట్ అవుతుంది, జాబులో జాయిన్ అవుతారు. అలాగే నిరుద్యోగులు ప్రైవేట్ కంపెనీస్ని కూడా, అంతకుముందు ప్రైవేట్ కంపెనీస్ మన ఏపీ రావాలంటే భయపడే పరిస్థితి, వణికిపోయే పరిస్థితి. కానీ ఇప్పుడు Nara Lokesh గారి చొరవతోటి కంపెనీలు చాలా ఉత్సాహంగా ముందుకు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగితను రూపుమాపడానికి మేము సైతం ముందుకు వస్తామని చెప్పేసి పెట్టుబడులు కావచ్చు మనం చూసాం. ఆయన అమెరికా వెళ్ళి కూడా యాపిల్ కంపెనీ కావచ్చు, టీసీఎస్ మన ఇండియాలో టీసీఎస్ కావచ్చు, అట్లాగే అక్కడ మైక్రోసాఫ్ట్ కావచ్చు.
అవును
అంటే ఒక ఏపీని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ హైదరాబాద్తో, బెంగళూరుతో, తమిళనాడుతో పోటీ పడే విధంగా ఆయన విజనరీ ఉందని మనం చెప్పొచ్చు.
అవును
ఈ కంపెనీస్ కూడా అంటే ఎవరైతే 7వ తరగతి నుంచి గ్రాడ్యుయేషన్ వరకు,
అవును, 7th నుంచి 9th 10th డిప్లొమా డిగ్రీ వరకు.
degree వరకు, మరి 7th class నుంచి అంటే కొద్ది గొప్ప అక్షర జ్ఞానం ఉన్న, బేసిక్ నాలెడ్జ్ ఉన్న చదువుకున్న విద్యార్థులకు సైతం ఆయన ఉద్యోగాన్ని కల్పించాలని, వాళ్ళ స్థాయిలో వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా రాష్ట్రాన్ని ఉద్యోగ ఆంధ్రప్రదేశ్గా చేయాలని కంకణం కట్టుకున్నట్టుగా అర్థమవుతుంది.
అవును,
జగన్మోహన్ రెడ్డి గతంలో చూసాం, కేవలం అదొక గ్యాంగ్ లాగా, బావూజీ గ్యాంగ్ లాగా, ఒక సామ్రాజ్యం లాగా, నిరంకుశ ప్రభువులాగా అతను పరిపాలించి తనకు సంబంధించిన వ్యక్తులే రాజ్యాంగాన్ని విస్మరించి ఈరోజు భారత రాజ్యాంగ జరుపుకునేటువంటి రోజు 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అలాంటి రోజుని ఆయన ట్వీట్ చేస్తాడు. సామ్యవాదం గురించి మాట్లాడతాడు, సోషలిజం గురించి మాట్లాడతాడు, అలాగే సార్వభౌమాధికారం రాజ్యాంగం అంటాడు. ఇతను సార్వభౌమాధికారిగా అంబేద్కర్ మహానుభావుడు రాసిన రాజ్యాంగాన్ని ఒక రకంగా డిస్ట్రాయ్ చేసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని స్థాపించి ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉంటే ప్రజలు అవాక్కవుతున్నారు, విస్మయం చెందుతున్నారు. అయితే ఇప్పుడు ముఖ్యంగా లోకేష్ గారి గురించి చెప్పుకుంటే ఆయన ప్రైవేటు ముఖ్యమైనటువంటి ఇదిగో శ్రీరామ్ చిట్స్ కావచ్చు, మెడ్ ప్లస్ కావచ్చు, ఆ కేబీకే కావచ్చు, పెద్ద పెద్ద కంపెనీలు, బ్యాంక్ జోను, ఈ కంపెనీస్ మొత్తం అపోలో, ఈ కంపెనీస్ని చూసుకోవచ్చు మనం ఒకసారి చూడండి ఒకసారి.
బ్యాంక్ జోన్. అవును, అపోలో. చూడు ఎంతమంది నిరుపేదలు ఎదురు చూస్తున్నారు అసలు.
ఎస్, ఒక్కసారి మనం నిజంగా అండి అది చూస్తూ ఉంటే నిరుద్యోగుల్లో వాళ్ళ ముఖాల్లో ఆనందం చూస్తూ ఉంటే గూస్ బంప్స్ వస్తున్నాయి.
ఆనందం చూస్తుంటే. అవును,
ఏనాడన్నా ఎలాంటి సిచ్యువేషన్, ఎలాంటి సందర్భం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నేనే చూడలేదు.
జగన్మోహన్ రెడ్డి
మీరు ఏమైనా చూసారా?
లేదు,
ఎస్. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ఆయన కుమారుడికి Pawan Kalyan గారికి ఉన్న తేడా ఇది. ఈ నిరుద్యోగితను ఒక ఛాలెంజ్గా తీసుకొని ఏ చదువుకున్న బిడ్డ ఖాళీగా ఉండకూడదు, ఉద్యోగం సాధించి తన కుటుంబానికి బాసటగా నిలవాలి 7th class నుంచి.
అది కూడా 7th class నుంచి మళ్ళా. చూడండి, 7th class నుంచి జాబ్ అంటే చూడండి.
సో అంటే కేవలం స్కూలింగ్ చదువుకున్న వాళ్ళకు కూడా ఏదో ఒకటి ఆఫీసుల్లో పనిదొరికితే వాళ్ళ తల్లిదండ్రులు ఆనందపడతారు.
అవును
వృద్ధాప్యంలో తల్లిదండ్రులకి మా అబ్బాయి జాబ్ వచ్చిందని సగర్వంగా హ్యాపీగా ఉంటారు. అలాంటి సందర్భాన్ని అంటే నిజంగా ప్రజలకు సేవ చేయటం అంటే అది, ప్రజాస్వామ్యంలో ప్రజలకి జవాబుదారీగా ఉండటం అంటే అది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి? నిజంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ వాళ్ళని తీవ్ర మనోవేద గురి చేసి ఎస్సీల మీదనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం కావచ్చు, వాళ్ళని జైల్లో ఉంచడం కావచ్చు, ఎస్సీలని శిరోముండనం చేయడం చూసాం.
అవును
అంటే ఒక హిట్లర్ లాంటి మనస్తత్వంతో చెలరేగిపోయి పెట్టరేగిపోయి రాజ్యాంగ హననానికి పాల్పడి, మహిళల హననానికి పాల్పడి, వాలంటీర్ అని వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలను పెట్టుకొని ప్రజల డేటా చోరీ చేయడం కావచ్చు, వాలంటీర్స్ని 5,000 ఇచ్చేసి వాళ్ళని ఒక రకంగా సంఘానికి మీడియా మేలు కాకుండా కీడు చేసే వ్యక్తులుగా తయారు చేసి ఈరోజు వాళ్ళతో ధర్నాలు చేస్తున్నాడు. అంటే వాళ్ళ కార్యకర్తలతోటి వాళ్ళకి బలవంతంగా సాక్షి పేపర్ని అంటగట్టాడు.
అవును
సో ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇదిగో ఇలాంటి చిన్న బిడ్డలు చదువుకొని చక్కగా విద్యార్థులుగా విద్యార్థికులుగా ఉండి వాళ్ళకి తగినటువంటి జాబుల్ని కల్పిస్తూ అద్భుతంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చి ప్రజలకి బాసటగా నిలిచి నిరుద్యోగులకు అండగా ఉంటున్నటువంటి లోకేష్ గారిని ఎంతైనా రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. సో ఇది ఒక ఆయన గతంలో ఏం చెప్పారంటే మేనిఫెస్టోలో, ఎన్నికల మేనిఫెస్టోలో 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్ళలో మేము సాధిస్తూ ఉన్నారు. ఈ టెంపో చూస్తుంటే, ఈ స్పీడ్ చూస్తూ ఉంటే 5 సంవత్సరాలు కాదు కదా, సంవత్సరానికి 10 లక్షల చొప్పున 2 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు తెప్పించే విధంగా నాకైతే అనిపిస్తుంది. సో డెఫినెట్గా ఈ నిరుద్యోగాన్ని రూపుమాపడానికి ఆయన తీసుకున్నటువంటి ఆ డెసిషను సర్వత్రా ప్రశంసలు పొందుతూ ఉంది.
అవును
ప్రజలందరిలో హర్షాతిరేకాలు, ముఖ్యంగా నిరుద్యోగుల్లో ఆనందం పెళ్ళు ఉబ్బుకుతూ ఉంది. తప్పకుండా ఇది ఈ జాబ్ మేళా అనేక మంది నిరుద్యోగుల్లో ఉద్యోగాలు నింపి వాళ్ళ గుండెల్లో ఆనందం పెళ్ళుబికే విధంగా చేస్తుంది. ఈ జాబ్ మేళా ఇప్పటికే మనం మీడియాలో చూస్తూ ఉంటే, అసలు ఆ విజువల్ చూస్తూ ఉంటే ప్రతి ఒక్క ఆంధ్రుడు హ్యాపీగా ఇంక మాకు ప్రజాపాలన వచ్చింది, మాకు చాలు, లోకేష్ గారు లాంటి మంత్రి ఆయన విద్యాశాఖ న్యాయం చేస్తారు, IT శాఖ న్యాయం చేస్తారని చెప్పి సర్వత్రా ప్రశంసలు కురిపిస్తున్న సందర్భం.
అవును
ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఇదిగో ఇంతకాలం ఈ 5 ఏళ్ళు మేము అనవసరంగా ఒక సంఘ విద్రోహ శక్తికి అప్పచెప్పి మేము 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు వెనక్కిపోయాము, ఖచ్చితంగా మాకు ప్రజాపాలన ఇప్పుడు వచ్చింది, ఇక భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఆ ఛాన్స్ లేదని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. ఈ జాబ్ మేళా నిరుద్యోగులకు వరమని చెప్పవచ్చు.
మంగళగిరి.
దాదాపుగా 5,000 ఉద్యోగాలు దీని ద్వారా భర్తీ అవుతున్న శాలిని గారు.
అవును.
ఏదేమైనా లోకేష్ గారు ఆయన దూరదృష్టికి ప్రజలు మొత్తం కూడా హర్షాతిరేకాలు, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
Okay, thank you.
Thank you Shalini గారు.